హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen and Vlogs. ఈరోజు వీడియోలో నేను ఇక్కడ చూపిస్తున్నది gongura pickle అండి. అందుకు నేను ఐదు కట్టల గోంగూరని తీసేసుకున్నాను. ఇది శుభ్రంగా వలిచేసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కాడలు కానీ పుల్లలు కానీ ఏమీ ఉండకూడదు. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఒక కట్టకి ఐదు ఎండుమిర్చీల చొప్పున ఇరవై ఐదు ఎండుమిర్చీలను వేసుకొని ఇలా ఆయిల్లో వేపేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి రెండు టీ స్పూన్ల జీలకర్రను వేసుకొని ఈ ఆయిల్లో జీలకర్ర కాస్త వేగిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని కూడా వేసేసుకొని బాగా ఆయిల్లో వేపుకోవాలి. గోంగూరని ప్యాన్లోకి వేసుకున్న తర్వాత అలా వదిలేయకుండా ఇలా కలుపుకుంటూ గోంగూర మొత్తం మగ్గిపోయే వరకు వేపుకోవాలన్నమాట. లేకపోతే అడుగంటిపోతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది. మనకి ఒక ఐదారు నిమిషాల్లో ఈ గోంగూర ఆయిల్లో బాగా మగ్గిపోతుందండి. చూడండి, ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఈ గోంగూరని ప్యాన్ మొత్తం పలుచగా స్ప్రెడ్ చేసుకుంటే త్వరగా చల్లారిపోతుందండి. మనం చల్లారిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చేసుకోవాలి. నేను ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసాను. ఒక ఫైవ్ మినిట్స్లో మనకి గోంగూర మొత్తం ఇలా చల్లబడిపోతుంది. ఇలా చల్లారిపోయిన గోంగూరని పక్కన పెట్టుకొని ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మనం ఆయిల్లో వేపుకొని పెట్టుకున్న ఎండుమిర్చీలను యాడ్ చేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఎండుమిర్చీలను గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఉడికించుకుని పెట్టుకున్న గోంగూరని కూడా అందులో యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు నాలుగు గరిటెల ఆయిల్ని ప్యాన్లో వేసేసుకొని ఒక టీ స్పూన్ మెంతులు, రెండు టీ స్పూన్ల ఆవాలు, నాలుగు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఒక ముప్పై నుంచి నలభై వరకు యాడ్ చేసుకొని వేగిపోయాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క గోంగూర కట్టకి ఒక స్పూన్ చొప్పున ఐదు టీ స్పూన్ల సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇదే కొలతలతో మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. నాకు ఈ ప్రాసెస్ మొత్తం అమ్మ చెప్పారు. మా మదర్ చెప్పినట్లుగా నేను ప్రిపేర్ చేసి చూశాను, చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఒకసారి ఇలా ఆయిల్ మొత్తం గోంగూరకి పట్టే విధంగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి స్టోర్ చేసుకొని పెట్టుకోండి. గాజు కంటైనర్ ఉంటే మరీ మంచిదండి. ఫైనల్గా ఈ ఆయిల్ని కూడా తప్పకుండా యాడ్ చేయండి. ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్టోర్ చేసుకోండి. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మనం ఇందులోకి పెట్టే గరిటె కానీ స్పూన్ కానీ తేమ లేకుండా చూసుకొని యూజ్ చేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ ప్యాన్లోకి కొద్దిగా వేడి వేడిగా ఉన్న రైస్ని వేసుకొని బాగా కలిపేసుకొని ఒక ముద్ద టేస్ట్ చేసి చూడండి, ఎంత బాగుంటుందో. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.